Hi friends, welcome to my channel. Dasharatha పారిజాతం మాటలు విని దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే కాంచన దగ్గరికి వచ్చి పారు చెప్పిన చెప్పుడు మాటలు విని దీపని నువ్వు అపార్థం చేసుకున్నావు కదమ్మా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే కాంచన ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. నేను పిన్ని మాటలు విని దీపని ఎందుకు అపార్థం చేసుకుంటాను అని కాంచన తడబడుతూ చెప్తూ ఉంటే, నాకు తెలుసమ్మా, నిన్ను ఎలాగైతే చెప్పుడు మాటలు చెప్పి నీ మనసు విరిచేసిందో అలాగే శౌర్యకు కూడా చెప్పుడు మాటలు చెప్పి అలాగే తన మనసును కూడా విరిచేయాలనుకుంది. పసిబిడ్డకి చెప్పాల్సిన మాటలు అవి అని జరిగిందంతా కూడా కార్తీక్ కాంచనతో చెప్తాడు. అది విని ఒక్కసారి కాంచన షాక్ అయిపోతూ ఉంటుంది. నేను పిన్ని మాటలు ఎందుకు వింటాన్రా అని అంటూ ఉంటే, నువ్వు విన్నావు కాబట్టి దీపని ఎప్పుడూ లేంది స్వార్థపరురాలు అంటూ అంత పెద్ద మాట అన్నావు కార్తీక్ అంటాడు. అప్పుడే శ్రీధర్ వచ్చి జరిగిందంతా విని, పారిజాతం అత్తయ్య గారు మనసులో విషాన్ని ఇంత దాచుకున్నారని అస్సలు కూడా అనుకోలేదు, పసిపిల్ల దగ్గర చెప్పాల్సిన మాటలేనా అవి అని అంటూ ఉంటే, శౌర్య పసిపిల్ల కాబట్టి వినింది మాస్టారు, కానీ మా అమ్మ పసిపిల్ల కాకుండానే జీవితం చదివిన మా అమ్మ కూడా ఆవిడ మాటలు విని దీపని అపార్థం చేసుకుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కానీ అమ్మ ఇంత సడన్గా ఇలా మారిపోతుందని అనుకోలేదు, దానివల్ల నా భార్య ఎంత బాధపడిందో నాకు తెలుసు. అలాగని అమ్మని తిడుతూ భార్యను వెనకేసుకొస్తున్నానని మీరు అనుకోవచ్చు, దీంట్లో తప్పు మాత్రం అమ్మదే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరేరా, నేను మా పిన్ని మాటలు విని దీపని అపార్థం చేసుకున్నానని అనుకోవచ్చు, కానీ మరి దీప ఎందుకు పదే పదే వాళ్ళింట్లోనే పని మనిషిగా ఉండాలని, అక్కడే పని మనిషిగా పనిదాల్లా బ్రతకాలని అనుకుంటుంది? నువ్వంటే అగ్రిమెంట్వి క్యాన్సిల్ చేసుకోవు, మరి దీపకేమైంది? తన కడుపులో ఉన్న బిడ్డ కోసం తను ఆలోచించాలి కదా అని అడుగుతూ ఉంటుంది కాంచన. తను ఏమీ పట్టకుండా పెద్దలు చెప్పింది కూడా వినిపించుకోకుండా నేను మా బావతోనే ఉంటాను, మా బావ వెనకాలే ఉంటాను అని అనడంలో అసలు అర్థం ఏంటి? అంటే కడుపులో ఉన్న బిడ్డ మీద జాగ్రత్త లేనట్టే కదా అని అడుగుతూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక దీప అయితే, చూడత్తయ్య, నాకు శౌర్య అలాగే నాకు కడుపులో ఉన్న బిడ్డ కూడా అంతే ప్రాణం, నా బిడ్డని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని దీప బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే, రే కార్తీక్, మీ అమ్మ చెప్పినట్టు జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా మీకు బిడ్డ పుట్టడం వాళ్ళకి అస్సలు కూడా ఓర్చుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు దీప అక్కడ ఒంటరిగా వంటగదిలో పనిచేస్తూ ఉంటే వాళ్ళు ఏదైనా ప్లాన్ చేయొచ్చు, వాళ్ళు అలాంటి వాళ్ళు, నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, నువ్వే ఆలోచించుకో అని శ్రీధర్ కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంటికి వెళ్ళి తిట్టుకుంటూ ఉంటాడు. ఎవరికి వాళ్ళే మాట వినకుండా తయారయ్యారు, ఎవ్వరికి కూడా చెప్పలేకపోతున్నాము అని తిట్టుకుంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఎవరి గురించండి మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది కావేరి. ఇంతలో దాసు అయితే అక్కడే ఉండి వాళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటారు. ఇంకెవరో దీప అని శ్రీధర్ అనేసరికి దాసు వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. దీపన ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నిన్నటికి నిన్న ఆ జ్యోత్స్న దీపని మరి ఎలా పడేసిందో తెలియదు కానీ కాళ్ళడ్డు పెట్టిందో మరి ఏం చేసిందో దీప ముందుకి పడబోయింది. తన కడుపులో ఉన్న బిడ్డకి గాయం అవ్వకుండా సుమిత్ర చెల్లి చెయ్యి అడ్డు పెట్టింది కాబట్టి సరిపోయింది, లేకపోతే దీప కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. జ్యోత్స్న కార్తీక్ని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కంది. కార్తీక్ని దీప పెళ్లి చేసుకున్నప్పటి నుంచి దీప మీద ఇంకా పగతో రగిలిపోతుంది. ఇప్పుడు దీప కార్తీక్ బిడ్డకి జన్మనిస్తుందని తెలిస్తే అది ఓర్చుకోలేక ఏమైనా చెయ్యొచ్చు జ్యోత్స్న. దీప ఇంటికి వెళ్ళకపోవడమే మంచిదండి అని అంటూ ఉంటుంది కావేరి. అందరూ చెప్పేది అదే, కానీ ఆ దీప ఎక్కడ వినిపించుకుంటుంది? నేను అక్కడే ఉండాలి, అక్కడే ఉండి నేను వాళ్ళందరినీ చూసుకోవాలని అంటుంది. దానికి కాంచనకి కోపం వచ్చి నోటికొచ్చినట్లు స్వార్థపరురాలివి అని అన్నీ కూడా తిట్టేసిందంట. కానీ కాంచన మనసు కూడా మార్చేసింది మాత్రం మా పారిజాతం అత్తయ్య గారే. అటు చిన్నపిల్లని శౌర్యాన్ని కూడా చూడకుండా మీ అమ్మకి చెల్లో తమ్ముడో పుడితే నిన్ను దూరం పెట్టేస్తారు, అసలు నిన్ను ప్రేమగా చూసుకోరు అంటూ ఆ చిన్నపిల్ల దగ్గర కూడా ఏవేవో కథలు చెప్పిందంట. పాపం ఆ పసి మనసు నమ్మేస్తుంది కదా, అది అలాగే నమ్మేసి బోరున కార్తీక్ని పట్టుకొని ఏడ్చిందంట. ఇటు మా ఆవిడికి కూడా అదే కాంచనకు కూడా పారిజాతం అత్తయ్య గారు లేనిపోని చాడీలు చెప్పి తనని కూడా మార్చేసింది అని అంటూ ఉంటే, అసలు మీ పారిజాతం అత్తయ్య గారికి పనేమీ లేదా, ఎందుకు ఎదుటి వాళ్ళ విషయంలో పని కట్టుకొని అలాగా మాట్లాడుతూ ఉంటుంది అని అంటూ ఉంటే, ఏమో కావేరి నాకు అదే అర్థం కావడం లేదు. కార్తీక్ ఆ ఇంటి డ్రైవర్గా, దీప ఆ ఇంటి పని మనిషిగా ఉంటే నాకు నచ్చడం లేదు. అప్పటికి ఎందుకు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవడం లేదు అని నేను కార్తీక్ని అడిగాను. కార్తీక్ దానికి ఒకే ఒక్క సమాధానం చెప్పాడు, దీపని ఆ ఇంటికి దగ్గర చేసి దీప రుణం తీర్చుకోవాలి అని. అసలు వాడు అన్న మాటకి నాకు ఏమీ కూడా అర్థం తెలియలేదు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఆ మాట విని, అదేంటండి దీపని ఆ ఇంటికి దగ్గర చేయడం ఏంటి, రుణం తీర్చుకోవడం ఏంటి అని కావేరి అంటూ ఉంటే, అప్పుడే ఇక నాకేం తెలుసు, నేను అదే ఆలోచిస్తున్నానని శ్రీధర్ అంటాడు. ఇదంతా విన్న దాసు అయితే అల్లుడు తప్పు చేస్తున్నాడు, ఇంకా ఇంకా వాళ్ళ గురించి నిజాన్ని శివనారాయణ గారికి చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు. నేను కూడా అల్లుడికి ఇచ్చిన మాట కోసం నోరు మెదపకుండా వాళ్ళు చేసే ఆకృత్యాలని చూస్తూ ఉండిపోతున్నాను తప్ప ఏమీ చెయ్యలేకపోతున్నాను. నేను కూడా ఇలాగే ఉంటే సరిపోదు, మారాలి, నేను కూడా మారాలి. ఇప్పుడే వెళ్ళి ఇక అల్లుడు మాటని పక్కన పెట్టి నేను శివనారాయణ గారికి నిజం చెప్పేస్తాను అని అనుకుంటూ ఇంటికైతే బయలుదేరుతాడు శివనారాయణ ఇంటికి దాసు. తర్వాత కార్తీక్ అయితే శివనారాయణ ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక అంటూ ఉంటుంది పారిజాతం, ఏంట్రా లేటుగా వచ్చావేంటి? ఈ మధ్య నీకు చాలా లేటుగా రావడం అలవాటైపోయింది. ఇంట్లో అందరూ కూడా నీకే సపోర్ట్ చేస్తారని, నువ్వు ఏం చేసినా కూడా వాళ్ళు ఏమీ మాట్లాడారని ధీమా నీకు బాగా ఉంది అని అంటూ ఉంటే, నువ్వేం చేసినా కూడా అది కూడా నేను చెప్పనని, నువ్వు కూడా చాలా ధీమాగా ఉన్నావు, కానీ ఇప్పుడు నీకు చూపిస్తాను చూడు సినిమా మామూలుగా ఉండదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ, రే రే ఏమైందిరా అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏమైందా ఏమైందో చెప్తాను చూడు, తాత తాత అని అంటూ గట్టిగా పిలుస్తాడు. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఏమైందిరా ఎందుకు అలా గట్టిగా పిలుస్తున్నావని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఏం లేదు తాత, అసలు ఈ పారు ఏం చేసిందో తెలుసా నీకు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. ఏం చేసింది మళ్ళీ, ఏమన్నా చేసిందా అని అంటూ ఉంటే, చేయడం అంటే మామూలు విషయం కాదు తాత, అసలు నా కూతురికి ఏం తెలుసు తాత, తమ్ముడో చెల్లో పుడుతుందని ఆనందపడుతున్నా నా కూతురు మనసుని విరిచేసింది పారిజాతం. నీకు మీ తమ్ముడో చెల్లో పుట్టిన తర్వాత నిన్ను దూరం పెడతారు, నీ మీద ప్రేమని చూపించరు, నిన్ను హాస్టల్లో వేసేస్తారు అని ఆ పసి మనసుకి ఏవేవో మాటలు చెప్పి వాళ్ళు ఎంత బాధపడేలా చేసిందో తెలుసా? అసలు శౌర్య ప్రతి మాట కూడా తను నమ్మేసి ఇప్పుడు తను ఎంత ఎలా ఏడుస్తుందో, నాకు తమ్ముడు వద్దు, చెల్లి వద్దు, ఆ అమ్మ కడుపు వద్దు నాకు అని చెప్తుంది శౌర్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారి కార్తీక్ చెప్పిన మాటతో దశరథ, సుమిత్ర, శివన్నారాయణ ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పారిజాతం దగ్గరికి వెళ్ళి, అంతేకాదు తాత, మా అమ్మకి కూడా ఫోన్ చేసి అసలు దీప బిడ్డని నువ్వు మనవడో మనవరాలో అనుకుంటూ మురిసిపోతున్నావు, మీ అమ్మ పుట్టుతుందని ఆనందపడుతున్నావు, కానీ దీప మాత్రం ఆ బిడ్డని చంపుకోవాలని చూస్తుంది అంటూ ఇష్టం వచ్చినట్లు మా అమ్మకి కూడా లేనిపోని చాడీలు చెప్పింది ఈ పారిజాతం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే నీకేమన్నా పిచ్చి పట్టిందా, నాకేం పనిరా చెప్పడం అని అంటూ ఉంటే, ఇక చాలు పారు, ఇక ఇంతకన్నా దిగజారిపోకు, బాగోదు, అయినా నీకు అలవాటే కదా తల్లి నుంచి బిడ్డని, బిడ్డ నుంచి తల్లిని వేరు చేయడం నీకు వెన్నతో పెట్టిన విద్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అదే బిడ్డని దూరం చెయ్యాలని చూసావు కదా, అదే చెప్తున్నాను అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతంతో శివన్నారాయణ, అసలు నువ్వు మనిషివేనా?
కడుపుకు తింటుంది అన్నమే కదా, నువ్వు ఇలా ప్రవర్తిస్తావా? నా కూతురు కుటుంబంలో గొడవలు పెట్టి అలజడి సృష్టించాలని చూస్తున్నావా? ఆ పసి మనసుని నువ్వు విషాన్ని నింపుతున్నావా? నువ్వు అసలు ఆడదానివేనా అంటూ పారిజాతం చంప పగలగొడతాడు శివన్నారాయణ. అప్పుడే ఇక నన్ను క్షమించండి అని అంటూ క్షమాపణ అడుగుతుంది పారిజాతం. ఇంకెప్పుడు కూడా ఇలా చేయను, నన్ను క్షమించండి అని అనడంతో అప్పుడే ఇక శివన్నారాయణ, చిచ్చి నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని చీకొట్టి లోపలికి వెళ్ళిపోతాడు. అసలు పెద్దవాళ్ళు ఇంట్లో మంచి చెడులు చూసుకునే వాళ్ళు అయ్యే ఉండాలి, అంతే తప్ప చెడు దారిలో వెళ్ళి మంచి వాళ్ళ మధ్య గొడవలు పెట్టే వాళ్ళని ఏమంటారో మీకు తెలుసా అని అంటూ సుమిత్ర కూడా పారిజాతాన్ని అంటూ ఉంటుంది. తర్వాత కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ్ కూడా ఇంకోసారి నా చెల్లితో కానీ శౌర్యతో కానీ ఇలాంటి మాటలు మాట్లాడారంటే పిన్ని మర్యాదగా ఉండదని ఇక దశరథ్ కూడా పారిజాతానికి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఇంతలో అయితే దాసు అయితే వస్తాడు. దశరథ లోపలికి వెళ్ళిపోయాక దాసు వచ్చి, అసలు ఏం చేసావు నీకు అర్థమవుతుందా అంటే నీ మనవరాలు చేసినవన్నీ కూడా దాచిపెట్టి, నువ్వు చేసిన మోసాలు కుట్రలు కూడా దాచిపెట్టి ఎదుటి వారి కుటుంబాల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఇక నేను మాత్రం ఆగే ప్రసక్తే లేదు. జ్యోత్స్న అసలు నా కన్న కూతురు మీ కూతురు కాదని నిజాన్ని బయట పెట్టేస్తాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే పారిజాతం షాక్ అయిపోతూ, ఇప్పుడు వరకు వాళ్ళు ఇచ్చిన షాకుల కన్నా ఇప్పుడు నువ్విచ్చే షాకు చాలా బాగుందిరా, పద వెళ్దాం ముందు బయటికి అని చెయ్యి పట్టుకొని దాసుని గార్డెన్ వైపుకి తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక గార్డెన్ వైపుకి తీసుకెళ్తూ ఉంటే ఇక్కడ అందరూ వినేస్తారు, అసలు ఈ మధ్య చెవులకి గోడలు ఎక్కువగా ఉంటున్నాయని బయటికైతే తీసుకువెళ్తుంది పారిజాతం దాసుని. పిన్ని అంత హడావుడిగా దాసుని ఎందుకు తీసుకువెళ్తుంది అని వాళ్ళ వెనకాలే దశరథ అయితే వెళ్తాడు. వెళ్ళిన తరువాత పారిజాతం ఒక చోట కారు ఆపి, దిగిరా, ప్రతిసారి ఏంట్రా నువ్వు ఎందుకు నిజం చెప్పేస్తాను నిజం చెప్పేస్తాను అని అంటున్నావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కారులో వాళ్ళని ఫాలో అవుతూ వచ్చిన దశరథ ఒక చెట్టు వెనకాల ఉండి దాక్కొని వాళ్ళ మాటల్ని వింటూ ఉంటాడు. అప్పుడే ఇక దాసు అయితే, ఇన్ని రోజులు కూడా నేను చేసిన తప్పుని ఇప్పుడు సరిదిద్దుకుంటున్నానమ్మా అని అంటూ ఉంటాడు దాసు. ఏంట్రా నువ్వు చేసిన తప్పేంటి అని అనగానే, నువ్వు చేసిన కుట్రకి సగం బాధ్యతుండి కూడా నేనే కదా, ఆ రోజే ఈ నిజాన్ని బయట పెట్టేసుంటే అసలు జ్యోత్స్న అనేదే ఉండేది కాదు, ఆ ఇంట్లో దీప ఉండేది అని అంటూ ఉంటాడు. అప్పుడే చెట్టు దగ్గరుండి మాటలు వింటున్నా దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న స్థానంలో దీప ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దాసు అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు వారసురాలు శివనారాయణ ఇంటి మనవరాలు ఎవరనుకుంటున్నావో దీపే అని చెప్పంగానే ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే, అసలు పెళ్లి చేసుకున్న కార్తీక్ని వదిలేసి ఏమీ తెలియని దీపని ఎందుకు అది పట్టి పీడిస్తుందనుకుంటున్నావు జ్యోత్స్న? దీప ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటుందనుకుంటున్నావు? అసలు దీప ఆ ఇంటి వారసురాలు కాబట్టి, జ్యోత్స్న ఆ వారసురాలు కాదు కాబట్టి, ఎప్పటికైనా నిజం తెలిస్తే దీపని మహారాణిలా చూసుకుంటారని తనలో భయం పుట్టింది కాబట్టి అలా చేసింది అని అంటూ ఉంటాడు దాసు. ఒక్కసారి పారిజాతం అలాగే అది వింటున్న దశరథ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నీకు ఇంకో నిజం కూడా చెప్తానమ్మా, ఇప్పటికీ నీ మీద నాకు ఎంతో ప్రేమ ఉంది, అలాగే నీకు కూడా నా కూతురు మీద అంతే ప్రేమ ఉంది నాకు తెలుసు. కానీ నీకు ఒక విషయం చెప్తాను, అది విను. నీ మనవరాలు కరెక్టో లేకపోతే ఎవరు కరెక్టో నీకు తెలుస్తుంది. ఆ రోజు ఎవరో నన్ను కొట్టి పడేశారో ఎవరో కాపాడారో అని చెప్పారు కదా, ఆ రోజు నన్ను కొట్టింది జ్యోత్స్నానే. ఎందుకు కొట్టిందో తెలుసా? ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదని దీపే అని నేను నిజంలో చెప్పడానికి లోపలికి వస్తున్నానని నన్ను ఆపలేక ఏం చెయ్యాలో తెలియక తను వెంటనే అక్కడే ఉన్న కర్రతో నా తల మీద కొట్టింది. ఇక నీతోనే మొత్తం కూడా అంతరించిపోవాలి అని మళ్ళీ నన్ను తల మీద కొట్టి చంపాలని చూస్తే దూరంగా ఉన్న దశరథ అన్నయ్య జ్యోత్స్నలో భయం పుట్టించి నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి బ్రతికించాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. జ్యోత్స్న నిన్ను చంపాలని చూసిందా అని అంటూ ఉంటే, అవును మమ్మీ, జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది అని చెప్పేస్తాడు దాసు. అప్పుడే ఈ మాటలన్నీ విని ఒక్కసారి పారిజాతం తల కొట్టుకుంటుంది. ఆ రోజు శివనారాయణ గారు నీ విషయంలో తప్పు చేస్తున్నారని, నిన్ను దూరం పెడుతున్నారనే కోపంతో ఆ రోజు బిడ్డల్ని మార్చేసి దీపని చంపమని చెప్పాను. కానీ దీప కుబేరికి దొరికిందనమాట అని అంటూ ఉంటే, ఇప్పటికైనా ఆలస్యమేముందమ్మా, జ్యోత్స్న మనసు మారాలి, జ్యోత్స్న మనసు మారితే కానీ ఈ సమస్యలు తీరవు అని దాసు అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.